హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చ్ పన్నెండు పదమూడు తేదీల్లో సింహరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశిలో పుట్టినటువంటి వారు ఏ పనినైనా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసే వరకు నిద్రపోరు అని మనం చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారికి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఎంతటి పెద్ద పెద్ద సమస్యనైనా చాలా సులువుగా ఎదుర్కోగలుగుతారు. వీళ్ళు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. సింహరాశిలో పుట్టిన వారికి అనేక ఆసక్తికరమైన లక్షణాలు ఉంటాయి. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఈ సింహరాశి వారికి ఏ రంగంలోనైనా గొప్పగా ఉండటానికి వీరు ఇష్టపడతారు. ఈ సింహరాశి వారికి మార్చ్ పన్నెండు పదమూడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సింహరాశి వారికి మంచి రోజులు అనేవి మొదలయ్యావి. మార్చి పన్నెండు పదమూడు తేదీల్లో జరగబోయేది ఇదే. పెండింగులో ఉన్న పనులు వీరు పూర్తి చేస్తారు. దానివల్ల కొంత డబ్బు అనేది మీకు రాబోతుంది. వీరు మార్చ్ పన్నెండు తేదీన పెద్ద పెద్ద కాంట్రాక్టు వీరికి రాబోతున్నాయి. ఇది మీరు పెద్ద శుభవార్తగా భావించాలి. సింహరాశి వారు ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల్లో జాగ్రత్త. భార్యాభర్తలకు బాగుంటుంది. సంతానం పరంగా బాగుంటుంది. ఉద్యోగంలో వీరు అభివృద్ధి సాధిస్తారు. సింహరాశి వారు అనవసరమైన ఖర్చులు చేయకూడదు. ఈ సింహరాశి వారికి నమ్మిన వాళ్ళే వీరిని మోసం చేయాలని చూస్తున్నారు. ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. మీ పక్కనే ఉంటూ మీ నాశనాన్ని వారు కోరుకుంటున్నారు. దీన్ని మీరు గుర్తించలేకపోతున్నారు. కాబట్టి మీరు ఏ విషయాన్నైనా అందరితోటి షేర్ చేసుకోకూడదు. మీ పక్కనే ఉంటూ మీపై గోతులు దొవ్వుతున్నారు. కాబట్టి ఎవరిని మీరు గుడ్డిగా నమ్మకూడదు. సింహరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీకు ఎప్పటి నుంచో అనుకుంటున్న కోరిక అనేది ఇప్పుడు తీరబోతుంది. ఎంత పెద్ద కోరిక ఉన్నా ఈ మార్చ్ పన్నెండో తేదీన మీకు తీరబోతుంది. అదేవిధంగా కొత్త కాంట్రాక్టు మీకు రాబోతుంది. దానిలో మీరు అభివృద్ధిని సాధించబోతున్నారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ మీరు ఈ మార్చి నెలలో పూర్తి చేయబోతున్నారు. దానివల్ల మీకు డబ్బు అనేది కొంత చేతికి అందబోతుంది. ఈ మార్చి నెలలో మీకు బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు మాత్రం అభివృద్ధిని సాధించబోతున్నారు. విద్యార్థులకు కూడా ఈ మార్చి నెల బాగా కలిసి వస్తుంది. ఈ సింహరాశి వారు అనవసరమైన ఖర్చులు పెట్టకూడదు. ఈ సింహరాశి వారికి ఎప్పటి నుంచో ఉన్న కోరిక తీరబోతుంది. అది ఏమిటంటే గృహయోగం అనేది ఈ సింహరాశి వారికి ఉంది. ఎప్పటి నుంచో గృహం కట్టుకోవాలని అనుకున్న వారికి ఈ మార్చి నెలలో ఖచ్చితంగా మీ కోరిక తీరబోతుంది.